క్వాలిటీ విద్యుత్ ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, విద్యుత్ శాఖ ఉద్యోగులు రాష్ట్ర అభివృద్ధిలో కీలకమన్నారు డిప్యూటీ సీఎం Bhatti Vikramarka. విద్యుత్ శాఖలో కొత్తగా ఎంపికైన అభ్యర్థులకు డిప్యూటీ సీఎం భట్టి నియామక పత్రాలు అందజేశారు.
కరెంటు సమస్యల వల్ల రాష్ట్రంలో ఏ ఒక్క రైతు ఇబ్బంది పడొద్దన్నారు డిప్యూటీ సీఎం Bhatti Vikramarka. విద్యుత్ శాఖ ఉద్యోగులు నిరంతరం అప్రమత్తంగా ఉండాలని, రాష్ట్రంలో ఒక్క ఎకరం కూడా ఎండడానికి వీల్లేదని అన్నారు. విద్యుత్ శాఖ ప్రభుత్వానికి అత్యంత కీలకమని, రైతులు కోరుకునే విధంగా కరెంటు ఉద్యోగులు పనిచేయాలని డిప్యూటీ సీఎం సూచించారు. విద్యుత్ శాఖలో కొత్తగా ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేసే కార్యక్రమంలో డిప్యూటీ సీఎం Bhatti Vikramarka, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మొత్తం నూట పన్నెండు మంది అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేశారు. తొంభై రెండు మంది జూనియర్ అసిస్టెంట్, కంప్యూటర్ ఆపరేటర్లకు, ట్రాన్స్కోలో మరో ఇరవై మందికి నియామక పత్రాలు అందజేశారు. ఫ్యూచర్ సిటీ నిర్మాణం పూర్తయితే ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల నలభై మెగావాట్ల డిమాండ్ ఉంటుందని, ఆర్ఆర్ఆర్ పూర్తయితే ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల తొమ్మిది మెగావాట్లకు డిమాండ్ చేరుకుంటుందని, దానికి అనుగుణంగా ప్రణాళికలకు కసరత్తు చేస్తున్నామని భట్టి తెలిపారు. గత పదేళ్లుగా ఎనర్జీ పాలసీ లేదని, అందువల్ల ఇప్పుడు గ్రీన్ ఎనర్జీ మీద ఫోకస్ చేశామని ఆయన అన్నారు. రెండు వేల ముప్పై కల్లా ఇరవై వేల మెగావాట్లు, రెండు వేల ముప్పై ఐదు కల్లా ముప్పై వేల మెగావాట్ల ఆల్టర్నేటివ్ ఎనర్జీ ఉత్పత్తి లక్ష్యంగా ప్రణాళికలు రచిస్తున్నామని డిప్యూటీ సీఎం తెలిపారు.